నిజంగానే నిజంగానే నిఖిల లోకం నిండు హర్షం వహిస్తుందా? మానవాళికి నిజంగానే మంచి కాలం రహిస్తుందా? నిజంగానే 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 నిఖిల లోకం హసిస్తుందా? దారుణ ద్వేషాగ్ని పెంచే దానవత్వం నశిస్తుందా? నిజంగానే నిజంగానే బానిసల సంకెళ్ళు బిగిసే పాడు కాలం లయిస్తుందా? సాధుతత్వపు సోదరత్వపు స్వాదుతత్వం జయిస్తుందా? బానిసల సంకెళ్ళు బిగిసే పాడు కాలం లయిస్తుందా? సాధు సత్వపు సోదరత్వపు స్వాదుతత్వం జయిస్తుందా? నిజంగానే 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 నిఖిల లోకం నిండు హర్షం వహిస్తుందా? మానవాళికి నిజంగానే మంచి కాలం రహిస్తుందా? జడలు విచ్చిన సుడులు రెచ్చిన, జడలు విచ్చిన సుడులు రెచ్చిన కడలి నృత్యం శమిస్తుందా? నడుమ తడబడి సడలి మునుగక, నడుమ తడబడి సడలి మునుగక పడవ తీరం క్రమిస్తుందా? నిజంగానే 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 నిఖిల లోకం నిండు హర్షం వహిస్తుందా? మానవాళికి నిజంగానే మంచి కాలం రహిస్తుందా? మంచి కాలం రహిస్తుందా? Thank you.
బాగుంది, బాగుంది.
బాగుంది, బాగుంది. మంచిగా ఉంది మీ.
100%.